ఏపీ తెలంగాణను వణికించేందుకు భారీ కుట్ర. హైదరాబాద్ లో భారీ పేలులకు ఆ ఐసిఎస్ ఆ కుట్ర చేస్తున్నట్లు నిఘా వర్గాలు గుర్తించాయి. ప్రజలారా జాగ్రత్తగా ఉండాలి. ఈనాడు ఏదైతే ఆ, మనం చూసినాం ఆపరేషన్ సింధూర్ జరిగిందో, సో దాంట్లో చాలా మంది ఉగ్రవాదులు చనిపోవడం జరిగింది. ఆ ఉగ్రవాదుల స్థావరాలను మనోళ్ళు చాకచక్యంగా గుర్తించి వాటిని శిబిరాలను కూల్చేయడం జరిగింది. ఎంతో మంది ఉగ్రవాదులు చనిపోయినారు కాబట్టి ఇప్పుడు దానికి ప్రతిదాడిగా ఆ ఉగ్రవాదులు అక్రమంగా మరి భారతదేశంలో చొరపడి ముఖ్యంగా ఉన్నటువంటి హైదరాబాద్ మీద టార్గెట్ చేస్తున్నారు. సో ఎంత వీలైతే అంతమందిని ఎక్కువగా చనిప చంపేయడానికి బాంబ్ బ్లాస్టింగ్ పెట్టి ఆ బ్లాస్టింగ్ సిచ్యువేషన్ లో చంపడానికి సిద్ధమవుతున్నారు. సో గతంలో కూడా జరిగింది లూంబిని పార్క్, గూగుల్ చాట్ అని చెప్పేసి. సో ప్రజలారా జాగ్రత్తగా ఉండాల్సిందిగా కోరుతా ఉన్నాను. అనుమానితమైనటువంటి వ్యక్తులు ఎవరైనా కనిపించినా, ఆ బ్యాగులు చాలా రోజుల నుంచి ఉన్న బండ్లు అనుమానితంగా ఉన్న వ్యక్తుల మీద అనుమానంగా ఉన్న ఖచ్చితంగా పోలీస్ శాఖ వారికి ఇన్ఫర్మేషన్ చేయండి. పోలీసులకు కూడా సహకరించండి. ఈనాడు రెంటర్స్ ఎవరైనా వచ్చినా కానీ ఆధార్ కార్డుతో సహా ఆ పూర్తి డీటెయిల్స్ తీసుకున్నాకనే రెంట్కి ఇవ్వండి. ఎందుకంటే ఈనాడు అనుమానితమైనటువంటి వ్యక్తుల వల్ల ఎంతో ఆ, ప్రమాదకరంగా ఉంటుంది. సో దయచేసి హైదరాబాద్ జనవాసాల్లో రద్దీగా ఉండేటటువంటి ప్రదేశాల్లో ప్రజలు జాగ్రత్తగా ఉండాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఆ ఈ కుట్రను భగ్నం చేసినట్లు ఆ N I A Telangana A P counter intelligence పోలీసులు ఈ కుట్రను భగ్నం చేసినట్టు తెలిసింది. ఆ ఏపీలోని విజయనగరంలో తీగలాగితే హైదరాబాద్ లో డొంక కదులుతుందని సమాచారం. దేశవ్యాప్తంగా శాంతి భద్రతలకు పతనం కల్పించేందుకు కుట్రలు నడుస్తున్న దృశ్యాలు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయి. తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ను వణికించేందుకు భారీ కుట్ర జరుగుతుందని ఆ, తెలుస్తుంది. కొంచెం నేను పోలీసులకు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనుకుంటే ఏంటంటే ఈనాడు ఏదైతే అక్కడ సరస్వతి పుష్కరాలు జరుగుతున్నాయి, సో కాబట్టి ఈనాడు వాళ్ళ టార్గెట్ ఎక్కడ అంటే చాలా రద్దీగా ఉండేటటువంటి ప్రదేశాలు ఉంటాయి కాబట్టి ఈనాడు సరస్వతి పుష్కరాల దగ్గర కూడా పోలీస్ బందోబస్తుని పెంచాలి. ఈనాడు సెక్యూరిటీ ఫోర్సెస్ ని పెంచాలి. అనుమానితలు ఉన్నటువంటి ఆ వ్యక్తులను అరెస్ట్ చేసి విచారించాల్సిందిగా కోరుతాను. ప్రజలు కూడా మీరు జాగ్రత్తగా ఉండాలి.